ఇంకా మేమైతే ఊటీ నుంచి నైట్ ఇక్కడ Coimbatore వచ్చేసరికి ఒంటి గంట అయింది. ఇంక రూమ్ తీసుకొని నైట్ ఇంకా ఏది ఫోన్ ముట్టుకోదలుచుకోలే, ప్రశాంతంగా నిద్రపోయాము. ఎక్కడికి వెళ్ళినా ఇదిగోండి మాకు ఇట్లా కాంబో లెక్కనే డబల్ రూమ్ వస్తుంది, ప్రశాంతంగా హాయిగా రెండు రూమ్స్ సరిపోతున్నాయి. వీడు కాని రావాలని వచ్చి దూరాడు వీడియోలో. ఇక్కడ మాత్రం మెయిన్ Isha Foundation చూద్దామనే వచ్చాము. అది కూడా మార్నింగ్ కాదులే, night light show ఉంటుంది కదా, అది చూద్దామనే వచ్చాము. ఇంకా మార్నింగ్ అంతా అంత పెద్దగా తిరిగే ఏం లేవు కదా ఇక్కడ అన్నట్టుగా సరే ఉన్నాయిలే కానీ వాటర్ ఫాల్స్ అనేవి చూసాము, బోట్స్ చూసాము, టెంపుల్స్ తిరుగుతూనే ఉన్నాము.
ఉన్నాయి కానీ మనం తిరగేసుకోవట్లే. టెంపుల్స్ కూడా ఉంది, పెద్ద టెంపుల్ కూడా ఉంది.
ఎందుకులని ఇంకా సర్లే ఒక పూటన్నా రెస్ట్ తీసుకుందాంలే అందరం సైలెంట్గా ఉన్నాం, ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఇంకా మూడున్నర నాలుగింటప్పుడు బయలుదేరి Isha Foundation అంటే కొంచెం వెలుతురులో ఉన్నప్పుడు ఫోటోలు దిగి ఆ వెలుతురు అయిపోయాక వీడియోలు తీసుకొని వచ్చేద్దాం అనుకున్నాము. ఇంకా ఈ రోజు వ్లాగ్ అయితే పెద్దగా అవ్వదన్నమాట, ఎందుకంటే మ్యాక్సిమం రెస్ట్ తీసుకుంటాం అని చెప్పాను కాబట్టి. ఇంకా ఏమన్నా వీడియోస్ తీసుకుంటే అక్కడ ఈషా ఫౌండేషన్కి వెళ్ళాక తీసుకుంటాం. మా వారైతే ఫుడ్ ఆర్డర్ పెడదామని చూస్తున్నారనమాట. అంటే మేము తినేసాంలే కానీ కొంచెం లేట్గా లేచిన వాళ్ళ కోసం ఆర్డర్ పెడదాంలే, మళ్ళీ ఏం వెళ్ళొస్తామని చూస్తున్నారు. Isha Foundation చూసుకొని వెంటనే రిటర్న్ అయిపోవాలే అన్నట్టు ముందైతే బ్యాగ్స్ సర్దేసుకుంటున్నాము. ఈషా ఫౌండేషన్కి వెళ్ళి మళ్ళీ ఆగే పని లేకుండా తీసుకెళ్ళిపోవచ్చులే అన్నట్టు.
ఇప్పుడే బయలుదేరి ఈషా టెంపుల్కి వెళ్తున్నాం.
ఇక్కడ కూడా మొత్తం అంతా కొబ్బరి తోటే.
బస్ స్టాండ్ हमको नहीं मिलेगा केला. కేరళ వచ్చి అరటికాయ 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 బజ్జి తినకపోతే ఎట్లా?
ఈ కార్ మాట్లాడుకొని అయితే వెళ్తూ ఉన్నాం ఈషా టెంపుల్ దగ్గరికి. ఈ ఈషా ఫౌండేషన్కి అయితే ఎప్పటి నుంచో వెళ్ళాలి అన్న కోరిక ఇప్పటికి తీరిందనమాట. ఎలా అయితేనే Isha Foundation దాకా అయితే రీచ్ అయిపోయాము. నాకు కుదిరినంత వరకు ఎక్కడ దాకా కెమెరా ఎలా ఉంటే, అంటే ఫోన్ ఎలా ఉంటే అక్కడ దాకా వీడియో అయితే తీస్తాను. ఇక్కడ ఈషా ఫౌండేషన్లో శివుని విగ్రహం ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే ఇక్కడ ఆటోలో కూడా పెట్టారనమాట. ఇంకా పిల్లలు చూసి వీడియో తీయమంటే సరే అని నేను కూడా వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. కార్ అయితే ఇక్కడ దాకానే ఎలా ఉంటుందంట. ఇంకా సరే అనేసి మేమైతే ఇక్కడ డ్రాప్ అయ్యి నడుచుకుంటూ లోపలికి వెళ్తూ ఉన్నాము.
ఏదో ఫ్రీ యోగా సెషన్ అంటే మా ఆయన గారు అయితే చూస్తున్నారు ఏంటా అనేసి. పాంప్లెట్స్ అయితే పెట్టారు అక్కడ, మరి ఏంటా అనేది చూస్తున్నారు. మొత్తం అంటే ఆ లాంగ్వేజ్లో ఉంటుందేమో అనుకున్నాం, లేదు ఇంగ్లీష్లో ఉంది, చదివి చూద్దాం.
అన్ని త్రీ లాంగ్వేజ్ ఉన్నాయి, లోకల్ Language English,
త్రీ లాంగ్వేజెస్ ఉన్నాయి. okay వెళ్తున్నాం ఇంకా లోపలికి.
తోడ తోడ తమిళే, పూరా ఇంగ్లీషే. వీడియో కూడా డబ్బింగ్ మొత్తం నేనే ఇస్తా. ఇక్కడ ఎంట్రన్స్ కాంగలోనే షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. Snacks, ice cream, purchasing, fancy items అన్ని రకాలు ఉన్నాయన్నమాట. వాక్వే అయితే ఇక్కడ ఉంది. మధ్యలో చూసారా హ్యాండ్ క్రాఫ్ట్.
ఇక్కడైతే ఎడ్లను కూడా పెంచుతున్నారు. వీటికి కనుక ఫీడ్ చేయాలి అనుకుంటే కనుక పక్కనే ఒక షాప్ కూడా పెట్టారనమాట ఫీడింగ్ అని. సో అక్కడ మనం కొనుక్కొని ఫీడ్ చేయొచ్చు. ఇంక మా వారైతే రిక్కీతో ఆడిపిస్తున్నారనమాట కాసేపు అట్లా. చెప్పాను కదా ఇక్కడ షాప్ కూడా ఉంది వాటికి ఫీడ్ చేయటానికి అని చెప్పి, అదిగోండి కనిపించేదా అనమాట. మేము ముందు దూరం నుండి చూసి కొబ్బరికాయలో కర్ర ఫెండలాలో ఏవో అంటారు కదా, సో అట్లా అనుకున్నాం. కానీ దగ్గరికి వెళ్తే తెలిసింది అది క్యాటిల్ ఫీడింగ్ అని. ఒకటి ఫిఫ్టీ రూపీస్ అంట, కావాలంటే తీసుకొని ఫీడ్ చేయవచ్చు.
వాటర్ కూడా స్టార్టింగ్ నుంచే చూసారా, ఫస్ట్ పాయింటే వాటర్. ఎక్కడెక్కడ ఫుల్ అయితే ఉన్నాయి.
బ్యాక్ చెకింగ్ చేస్తున్నారని చెప్పి,
బ్యాక్ చెకింగ్ చేస్తున్నారు. ఫుడ్ ఎలా ఉంది, అన్నీ ఎలా ఉన్నాయి, నో ప్రాబ్లం. చెప్పులు ఎలా, ఫోన్ ఎలా, మైకులు ఎలా, అన్నీ ఎలా ఉన్నాయి. ఏమన్నా ఇల్లీగల్ థింగ్స్ ఏమన్నా ఉన్నాయని చూస్తున్నారు అంతే. ఫుడ్ మామూలు ఇక్కడ స్టార్ట్ చేశారు. అమ్మ వెనక దేవుడు కనపడ్డా అమ్మాయి. అంతా అయితే శివరాత్రి ఉంది కదా, ఈ మంత్ ట్వంటీ సిక్స్త్ అనుకుంటా కదా శివరాత్రి. దానికైతే ప్రిపేర్ చేస్తున్నారు. సుమారు ఎన్ని లక్షల మందికో సరిపోను సిట్టింగు, ఎంత ఫెన్స్
ఎందుకంటే మెయిన్గా సెలబ్రిటీస్ ఎక్కువ వస్తారు. కాజల్ ఇలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఇదివరకు వచ్చారు.
సరే ఎంత బాగుందో వెనక బ్యాక్గ్రౌండ్ కొండ.
సెలబ్రిటీస్ ఎక్కువ వస్తారు ఇట్లా శివరాత్రికి భజన ఉంటుంది కదా, అప్పుడు సెలబ్రిటీస్ బాగా వస్తారనమాట.
అవును, సద్గురు సద్గురు వస్తారు ఆ రోజు ఇక్కడికి.
ఆదియోగి కదా అదే.
సద్గురు ఆ రోజు ఆ రోజు వస్తారన్నమాట సద్గురు. అందుకని చెప్పి జనాలు బాగా వస్తారు అని చెప్పి ఆ రోజు ఉదయం ఆరింటి దగ్గర నుంచి సాయంత్రం ఆరింటి వరకు ప్రోగ్రాం ఉందంట.
యాక్చువల్లీ మేము వెళ్ళింది అయితే ఫెబ్ సిక్స్టీన్, కానీ ఈ వీడియో లేట్గా అప్లోడ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాం అనమాట. శివరాత్రి కూడా అయిపోయిన తర్వాత రిలీజ్ అవుతుంది, కానీ మేము వెళ్ళినప్పుడు ఎట్లా ఉందో అదే చూపిస్తున్నాము.
వీడి కోసం అయితే ఆవునే ఫాలో అవుతున్నాను, ఎంత చిన్న పోతుందో. వాళ్ళందరూ వెళ్ళిపోయారు కూడా. వీడి కోసం ఆవు కోసం చూస్తున్నాను నేను. ఆవు కావాలంట, దానికల్లా ఆవు ఊ ఊ అనుకుంటూ వస్తాడు.
అయితే ఎంత బాగున్నాయి మీకు కెమెరాలు అర్థం కావట్లేదు కానీ అల్లినట్లు ఉన్నాయి చెట్లు, ఎంత బాగుందో. ఓహో దేవా దేవా.
ఇక్కడ జనాలు అయితే ఫుల్గా ఉన్నారనమాట. ఇంక మేమైతే కాసేపు ఒక టూ మినిట్స్ అలా కూర్చొని మళ్ళీ లోపల దర్శనానికి వెళ్దాం అనేసి ఇక్కడ కూర్చున్నాం ఒక టూ మినిట్స్.
ఫోటోలు స్టిల్స్ ఇవన్నీ అయితే దిగాము. ఇంకా స్టిల్స్ దిగేసి లోపల మా ఉంటాయి అనమాట మందిర్స్, వాటి దర్శనానికి అయితే వెళ్తున్నాం. మొత్తం అసలుకి North Indians sorry North Indians foreigners ఉన్నారు, ప్లస్ తమిళ్ కేరళ వాళ్ళు ఎక్కువ, తెలుగు వాళ్ళు కూడా మాకు ఒకళ్ళిద్దరికి కనిపించారు బ్యాచ్లు. ఇక్కడ నుంచి లోపల దర్శనం ఉందని చెప్పి వెళ్తున్నాం. ఇక్కడైతే నో అబ్జెక్షన్స్, ఫోన్స్ ఎలా ఉంది, ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఓన్లీ సిగరెట్లు ఆల్కహాల్ ఇలాంటివి ఏమైనా క్యారీ చేస్తున్నాం అని అయితే టెస్ట్ చేస్తున్నారు. ఇంకా ఈ వీడియో కూడా నేనే కంపల్సరీ డబ్బింగ్ నేనే చెప్తున్నాను, ఎందుకంటే శ్రీలతకి అయితే రాదు. With cameraman Srilatha, reporter Dilip. ఇక్కడైతే జనాలు చూడండి ఒక్కసారి ఫొటోస్ కోసం ఎంత ఎగబడుతున్నారంటే చూడండి. అక్కడ
నార్మల్గా స్టెప్స్ మీదకి ఎలా ఉండేది కానీ
నార్మల్గా స్టెప్స్ మీద అయితే ఎలా ఉందంటే ఇప్పుడు శివరాత్రి వల్ల ఈ ఫెన్సింగ్ ఎంత వేసి లోపలికైతే ఎలా చేయట్లేదు. ఆ జనాలు చూసారా ఫొటోస్ దిగడానికి.
ఎందుకంటే వర్క్ జరుగుతుంది కదా.
ఇంకా మేమైతే పోదలుచుకోలేదు, ఎందుకంటే ఫోటోలు మేము దిగిన అయితే పర్లేదు మంచిగా వచ్చినాయి, చాలా వీడియో తీసుకుంటున్నాం కదా అని చెప్పి అయితే మేమైతే ఇంకా ఫొటోస్ దగ్గర పోయి తీసేసుకోవాలి. ఇక్కడికైతే ఎక్కడికక్కడ మే హెల్ప్ you అని చెప్పి హెల్పింగ్ నాది స్వస్థ సంస్థ అంటారు కదా, వాళ్ళంతట వాళ్ళు సెల్ఫ్ సెల్ఫ్గా వచ్చి హెల్ప్ చేశారనమాట. ఇక్కడ ప్లేసెస్ టు విజిట్ ఎక్కడెక్కడ ఏమేంటి అని Adiyogi six A M to eight P M మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చారు. కింద క్యూఆర్స్ కోడ్ చేసే కమ్యూనిటీ వాట్సాప్ కమ్యూనిటీలోకి జాయిన్ అవుతారు అనమాట. వాళ్ళు ఫుల్ డీటెయిల్స్ అయితే దీంట్లో విత్ టైమింగ్స్ సహా ఇచ్చారనమాట.
బయటకైతే ఆదియోగి స్టాట్యూ మాత్రమే కనిపిస్తుంది, మిగిలినవన్నీ బయట ఏమి కనిపించవు. ఇంకా మేమైతే ముందు ఇక్కడ ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే క్యాప్చర్ చేసేసుకున్నాం. మళ్ళీ ఎందుకంటే చీకటి పడితే ఇవి కూడా ఉండవు అన్నట్టుగా ఎక్కడికక్కడ ఇట్లా ఫ్రీ ఫొటోస్ అవైలబుల్ అని ఇంత ఫోటో చిన్నది చూపించా కదా, అట్లా ఇస్తున్నారనమాట. అండ్ డీటెయిల్స్ కూడా చెప్తున్నారు.
చూసారా శివలింగం సుమారు ఒక రెండు వందల అడుగులు ఉంటుంది. అసలు పైన పెద్ద పెద్ద పక్షులు ఉన్నాయి.
వీడితో అయితే కొన్ని రీల్స్ ఇద్దాం అనుకున్నాం, కానీ తెలిసిందేగా వీడు సపోర్ట్ చేయడు అనమాట. మనకి మంచి వీటికి సపోర్ట్ చేయడు వీడు.
ఒంటెడ్డు బండి అనమాట, లోపల తిరగడానికి న్యాచురల్గా, ఇది కూడా ఆర్టిఫిషియల్ కాకుండా న్యాచురల్గా. ఆ బుట్టలో ఉంటే కూర్చోబెట్టండి. లోపల ఎడ్ల బండి అనమాట. పోవటానికి పది రూపాయల టికెట్ మనిషికి. బ్యాటరీ వెహికల్స్ ఇట్లా వాడే రోజుల్లో ఇక్కడైతే ఎడ్ల బండ్లు చాలా బాగా అనిపించింది నాకైతే. ముందు ఎక్స్పీరియన్స్ కోసమే మేము టికెట్ తీసుకుని అయితే ఎక్కాం. ఎంతో దూరం కూడా లేదు, కాకపోతే మీ ఎక్స్పీరియన్స్ కోసమే పది రూపాయల టికెట్ తీసుకుని ఎక్కాం అనమాట. ఒంటెద్దు బండి.
ఇక్కడ కొబ్బరి బొండాలు, మామిడికాయ ముక్కలు ఇవన్నీ అయితే అమ్ముతున్నారు. షాప్స్ ఎక్కడికక్కడ షాప్స్ అయితే ఉన్నాయి. వాటర్, కూలింగ్ వాటర్ అయితే ఎక్కడంటే అక్కడ ఫ్రీ కూలింగ్ వాటర్ మంచిగా ఉన్నాయి. ప్లస్ కొబ్బరి బొండాలు, జ్యూస్ షాపులు, టీ, కాఫీ, పూరి అన్ని అట్లా ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంత పెద్ద ప్లేస్లో అవైలబుల్ అయితే ఇక్కడ టీ చూసారా, రాగి పాత్ర, మట్టి కప్పులు అన్ని చోట్ల అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట ఈ ఏరియాస్లో. లోపల అయితే గార్డెన్ ఉంది, మరి ఎంట్రన్స్ అయితే లేదు, క్లోజ్ అనమాట. ఫైవ్ థర్టీ క్లోజ్ అంటది అన్నట్టు టైం ప్రకారం క్లోజ్ చేసేసారు లోపల గార్డెన్ అయితే. నర్సరీ లాగా అంటే అరుదైన మొక్కలు అట్లా ఏమైనా ఉన్నాయా, న్యాచురల్ ఫ్లవర్స్ ఏమైనా ఉంటాయి దాంట్లో నాకు తెలిసి. న్యాచురల్ కాదు సారీ, వాటిని ఏమంటారు, ఆయుర్వేద అని అంటారు కదా, అట్లాంటివి ఏమైనా ఉంటాయి. తులసి ఆర్గానిక్, తులసి ఆర్గానిక్ కూడా కాదు, తులసి, అశ్వగంధ ఇలాంటి చెట్లు పోయినసారి మనం ఆర్గానిక్ గార్డెన్ బొటానిక్ కదా అంటే పోయినాం కదా ఒకసారి నర్సాపూర్ ఫారెస్ట్లో, ఆ టైప్ మొక్కలు అవి ఉంటాయి మొత్తం.
ఫోన్ స్టోరేజ్, లగేజ్ మొత్తం స్టోరేజ్ ఇక్కడ పెట్టారనమాట. అటైతే ఎంట్రన్స్, అక్కడ మా ఆయన గారు వీడియో తీస్తున్నారు. ఇటంతా కౌంటర్స్ అనమాట, ఏమైనా కొనుక్కోవాలంటే అంటే క్యాంటీన్ టైప్ అట్లా. లోపల కూడా ఎక్కడికక్కడ అన్నీ ఉన్నాయన్నమాట ఫెసిలిటీస్, డ్రింకింగ్ వాటర్ కానీ ఏదైనా.
ఆ కనపడదని అయితే పాము కనిపిస్తుంది కదా, దాని లోపల ఒక నాలుగు గుళ్ళు ఉన్నాయి. దాని ఫుల్ డీటెయిల్స్ వీడియో చివరి వరకు చూడండి, నేను ఏదో ఒకటి చూపించుకుంటా అయితే చెప్తా. దాని డీటెయిల్స్ అయ్యే లోపల లోపలైతే ఒక టెంపుల్స్ ఉన్నాయి, ఆ పేర్లు కూడా తెలీదు. ఫోన్ ఎలా లేదు, బ్యాగ్ ఎలా లేదు, పిల్లల ఫీడింగ్ ఉంది అంటే బ్యాగ్ అయితే చెప్తే స్టిక్కర్ వేసి పంపించారు. కానీ లోపలికి స్టిక్కర్ వేసి ఉన్న గుళ్ళ లోపల పంపించట్లా. గుళ్ళ లోపల ఒకళ్ళు పోయి ఏం కాలేరా ఏం కాలేరా అయితే వచ్చాం. ఇక్కడ ఎడ్ల బండికి టికెట్ లైన్ చూసారు ఎంత ఉందో. టికెట్ తీసుకున్నారు మా వాళ్ళు. ఎడ్ల బండ్లు అయితే రెడీ కాదు, ఇంతమంది జనాలు అయితే వెయిట్ చేస్తున్నారు. టికెట్ దొరికిద్దో దొరకదో చెప్పలేము. ఆ లోపల సంగతి చెప్తున్నా కదా, ఒక జలపాతం లాగా ఉంది. మూడు శివలింగాలు ఉన్నాయి లోపల. నీళ్ళల్లో డ్రెస్ డబ్బులు తీసుకొని డ్రెస్ వాళ్ళు ఇస్తారు, అది వేసుకుని లోపల పోయి స్నానం చేసి మొక్కచ్చు అనమాట. పెద్ద నాగపాము పడగ ఇప్పు ఉందన్నమాట, అది ఒక ప్లేస్. రెండో ప్లేస్ వచ్చేలోపు మన శివలింగం పెద్దది, పది అడుగుల శివలింగం పాము అయితే ఉంది. మూడో ప్లేస్ వచ్చేలో భైరవీ దేవత అనమాట. మూడు ప్లేసులు లోపల ఉన్నాయి. లేక్స్, పలా లేక్స్ ఉన్నాయి మొత్తం, నదులు, కమలం పూలు. ఇంగ్లీష్ వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నారు, మొత్తం ఫారినర్స్ మెడిటేషన్ చేస్తున్నారు ఓం నమ శివాయ అనుకుంటూ. ఇంకా కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తా, కొంచెం హడావిడిగా ఉంది కాబట్టి ఫోటో దిగాలని వచ్చింది ఈ ప్లేస్కి. ఫోటో దిగాక మళ్ళీ కంటిన్యూ చేస్తా. లోపల అయితే చెప్పా కదా, మెడిటేషన్ చేస్తున్నారు హిందీ వాళ్ళు. ప్లస్ ఒక హిందీ వాళ్ళు కాదు, ఇంగ్లీష్ ఫారినర్స్ మొత్తం. ఒక దగ్గర అయితే ముడుపులు కట్టారు బాగా. మొత్తం ఎటు చూసినా జలపాతాలు, లేకపోతే స్తంభాలకి పాములు, స్తంభం కింద తాబేలు, ఇట్లా. ఫోన్ అయితే వెళ్ళలేదు. లోపల నేచురల్ ఫుడ్స్, హ్యాండ్లూమ్స్ ఇవి అయితే అమ్ముతున్నారు. నేచురల్ ఫుడ్స్ అంటే కొబ్బరి కొబ్బరి పువ్వు ఇట్లా అమ్ముతున్నారు అనమాట. మొత్తం అయితే చాలా బాగుంది. మళ్ళీ టుక్ టుక్ ఎక్కి స్టార్ట్ అయ్యాను. అమ్మాయి ఏ పర్ణిక, పొద్దున్న టుక్ టుక్ అని చెప్పాగా, ఇదే టుక్ టుక్ అంటే టిక్ టాక్ టుక్ టుక్.
Seven
six fifty. ఇంకైతే వెళ్తాను ఎడ్ల బండి ఎక్కి వన్ కిలోమీటర్ వెళ్ళాలి.
చెప్పు సెవెన్ ఫిఫ్టీన్
ఏడు ఏడు బావు ఏడు బావుకు అనేది చెప్పారు, కానీ ఏడింటికే గేట్లు మూసేస్తారని చెప్పారు. ఇంకా బండ్లు చూసారా ఎంటీకి వెళ్ళిపోతున్నాయి బండ్లు, ఎక్కడి నుంచి ఎట్లా, ఎందుకంటే లాస్ట్ బండి అంటే ఇది.
లైట్ షో కోసం ఎవరు లోపల రావట్లా.
ఇంకా లైట్ షో కోసం అందరూ వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారని చెప్పి ఇంకా లోపల రావట్లేదు. లైట్ షో స్టార్ట్ అయిద్దని ఇటు నుంచి పోయే కూడా లాస్ట్ బండి అంట. ఇంకా ఇటు నుంచి అయితే లోపల పోవడానికి బండి అయితే లేదు. ఇంకా బయట లోపల నుంచి బయట రావడం కూడా లాస్ట్ లాస్ట్ బండి ఇదే.
మేమైతే లోపలికి వెళ్ళాక ఫస్ట్ ఈ సూర్యకుండ అనే దాంట్లోకి వెళ్ళాం అనమాట. దీంట్లో కోనేరు లాగా ఉంది. దీంట్లో మూడు లింగాలు ఉన్నాయి. ఓన్లీ ఫర్ జెంట్స్ ఇది. దీని లోపలికి ఎలా కావాలంటే మనం వేసుకున్న బట్టలు అయితే ఎలవ్ లేదనమాట. అవి తీసేసి వాళ్ళు ఇస్తారు ఒక టవల్. ఆ టవల్ కట్టుకుని అయితే లోపల దిగాలి. ఇది వచ్చేలోపు చంద్రకుంద అనమాట. ఇది ఓన్లీ ఫర్ లేడీస్. ఇక్కడ సంగతి అయితే మాకు తెలియదు, ఎందుకంటే వీళ్ళు కూడా అయితే లోపలికి వెళ్ళలేదు. ఇక అక్కడికైతే ఫోన్ ఎలవ్ లేదు. యాక్చువల్ మేము గూగుల్లో చూసి అయితే ఫోటోలు అప్లోడ్ చేసినాం మీకోసం. ఇదైతే నాగశ్రీని అనమాట. ఇక్కడైతే పెద్ద నాగపాము విగ్రహం లాగా చెక్కారనమాట. చాలా బాగుంది చూడటానికి అయితే. ఇంకా నెక్స్ట్ అయితే వచ్చేలోపు లింగ భైరవి అమ్మవారు అనమాట. అమ్మవారు లింగం రూపంలో ఉంది. ఇక్కడ పూజారులు కూడా లేడీస్ అనమాట. లేడీసే పూజలు చేస్తారు. వాళ్ళు కూడా ఫారినర్స్ లాగా ఉన్నారు పూజ చేసే వాళ్ళు కూడా. ఇంకా తర్వాత వచ్చేసేలోపు ఈ ధ్యాన లింగం అనమాట. ఈ లింగానికి ఏడు అరల్లాగా ఉంటాయి అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ పది నిమిషాలు ధ్యానం చేసుకుని అయితే వెళ్తారు. చాలా మంది గుంపుగా చుట్టూ కూర్చొని ధ్యానం అయితే చేసుకుంటున్నారు. ఇక్కడ నిశ్శబ్దం అనమాట. చిన్న గుండు సూది పడినా కానీ అంత శబ్దం వచ్చేలాగా అంత నిశ్శబ్దంగా ఉంది. లాస్ట్ లో బయటకు వచ్చాకైతే పెద్ద నంది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. చూడటానికి చాలా అంటే చాలా బాగుంది.
ఇలా అయితే స్టిక్కర్ వేసి లోపలికి పంపించారు, కానీ గుడి లోపలికి వెళ్ళలేదు. బయట ఏరియాలకు తప్ప మందిర్ లోపలికి వెళ్ళలేదు. లక్కీ కొబ్బరి పువ్వు తింటుంది. కొబ్బరి పువ్వు చూసారు ఎట్లుందో, అట్లా రౌండ్ కొబ్బరి చెప్ప ఎంత ఉంటే అంత.
ఫోన్ ఎలా లేదా అందుకనే వీడియో తీయలేదని.
లోపలికి ఫోన్ వెళ్ళలేదు, అందుకే తీలా
ఇంకో చక్కెర చక్కెర చూపించావు నీకు పడద్దు.
చూపించా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
యూట్యూబ్ లైవ్ అయితే మంది మా బావ ఇస్తున్నాడు ఈరోజు, నేను చేస్తా అని చెప్పి అయితే తీసుకెళ్ళాడు అనమాట లైవ్. మా బావ ఫుల్ కవర్ చేస్తున్నాడు వీడియో. లైట్ షో అయితే స్టా వెయిట్ చేస్తున్నాను లైవ్, ఇంకా త్రీ ఫోర్ మినిట్స్లో స్టార్ట్ అవుతుందంట. ఎవరి దిక్కున వాళ్ళు ఆడుకుంటున్నారు. పడుకున్నాడు పుడ్డాడు పడుకుండు పన్ని కలకి డాడీ.
ఇక్కడైతే మార్నింగ్ కంటే నైటే ఎక్కువ మంది జనాలు ఉంటారేమో అనిపించింది. ఎందుకంటే లైట్ షో కోసం వెళ్ళే వాళ్ళు కూడా ఆగి మరీ చూస్తున్నారు. అసలు చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. అసలు మీరు మా లైవ్ చూసుంటే ఇంకా క్లియర్గా ఉండుండేది. యాక్చువల్గా లైట్ షో అయితే సెవెన్కి అన్నారు కానీ స్టార్ట్ అయ్యేసరికి సెవెన్ ట్వంటీ అయింది. అసలు టైమింగ్ అయితే సెవెన్ ట్వంటీయే అంట. బట్ మేము కొంచెం ఎర్లీగా ముందు వచ్చేయచ్చులే అన్నట్టు మాకైతే సెవెన్ అని చెప్పారు, కానీ సెవెన్ ట్వంటీకి అయితే ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయింది.
ఇంకా లైటింగ్ షో అయితే స్టార్ట్ అయిందనమాట. జనాలు లైట్ ఒకేసారి పోయేలోపు జనాలంతా సైలెంట్ అయిపోయారు ఒకేసారిగా.
బొట్టు బొట్టు ఓం నమ శివాయ.
అసలు ఎటు చూసినా మొబైల్ కెమెరాస్తో అందరూ షూటింగ్ చేసుకునే వాళ్ళే. మొబైల్ వాడటం వచ్చిన వాళ్ళు, రానోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో ఈ లైట్ షో చూద్దామని నైట్ టైంలో ఈ టైంలో కూడా ఊరికి కూడా చాలా దూరం అన్నమాట. సిటీకి కూడా సుమారు one and half hour journey అయితే పట్టింది సిటీ నుంచి ఇక్కడ రావడానికి కూడా. ఇంత దూరం కష్టపడి తిని తినక ఓన్ ట్రాన్స్పోర్టేషన్ ఉండి లేక ఎంతమంది వచ్చి చూడటానికే కదా అందరూ అయితే రికార్డ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు అంతా వాట్సాప్లు, యూట్యూబ్లు, ఫేస్బుక్లు అన్నీ వచ్చినాయి కదా, అన్నీ ఇట్లా అప్లోడ్ చేసుకోవటం చాలా ఇదైపోయింది అనమాట. చూడటానికి అయితే చాలా అంటే చాలా డీటెయిల్గా ఉంది ఇక్కడ. లేజర్ కూడా ఎట్లా ఉంటుందో ఏమో అనుకున్నా కానీ నేను ఎంత డీటెయిలింగ్గా మొత్తం చాలా బాగుంది ఇక్కడైతే.
కరెక్ట్గా ఏడు ఏడు ఇరవై అంటే ఏడు ఇరవైకే స్టార్ట్ చేశారు.
Over fifteen thousand years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some moment.
ఇక్కడ పెద్ద పెద్ద లౌడ్ స్పీకర్లు అయితే చెప్పారనమాట. ఆ సద్గురు గారి వాయిస్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చెప్తా ఉన్నారు. యాక్చువల్గా మనము హారతులు ఇచ్చేటప్పుడు మన విజయవాడలో కదా చాలా ఐడియా ఉంటది. మన ఫెర్రీ ఘాట్లో అప్పుడు హారతులు ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ సాయి కుమార్ గారి వాయిస్తో చరిత్ర ఎలా వచ్చేదో ఇక్కడ సద్గురు గారి వాయిస్లో అలా అయితే వస్తుందన్నమాట. కానీ ఈ జనాలు ఓం నమ శివాయ హర హర మహాదేవ అని అరుస్తూ ఉన్నారు కదా, ఆ వాయిస్ అయితే క్లారిటీ వినపట్టలేదు. ప్లస్ మేము కూడా ఆపోజిట్ స్ట్రైట్ వేలో లేకుండా సైడ్ నుంచి అయితే సైడ్కి అయితే మంచి ప్లేస్ చూసుకొని అయితే కూర్చున్నాం. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు కదా, ఇంక మధ్యలోకి వెళ్తే తోపిసలాట జరిగిద్ది, ప్లస్ కూర్చోయేది కాదు, నించొని చూడాలన్నా ఏదైనా ఇబ్బంది.
తొక్కుతూ ఉంటారు, మనం కూర్చున్న మీద పడతారని చెప్పి అయితే మేము మధ్యలో కూర్చోలేదు. సైడ్కి ఎవరు అడ్డు లేకుండా ఎక్కడా లేని దగ్గర అయితే కూర్చున్నాం. వాళ్ళందరూ ఒక దగ్గర కూర్చుంటే నేనే కొంచెం ముందుకు వచ్చి వీడియోస్ అయితే తీసుకున్నాను అనమాట.
When his stillness lasted for years on end, curious onlookers melted away. Only seven seekers remained, as they could not tear themselves.
ఇంకా ఈ లైటింగ్స్లో ఈ చీకట్లో చూడటానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట. మోడల్స్ కూడా చాలా అంటే చాలా మోడల్స్ ఇచ్చారు. మోడల్స్ ఏంటా అనుకోకండి, శివుడి మీద లైటింగ్ అర్ధనారీశ్వరులాగా సగం పార్వతీదేవి సగం శివుడు రూపంలో, నెక్స్ట్ శివుడి మీద మనం మెరుపులు వచ్చినట్లు, ఉరుములు మెరుపులు వస్తాయి కదా మెరుపుల్లాగా. నెక్స్ట్ ఇప్పుడు చూస్తున్నట్టయితే మీరు పక్షులు చూసారా, పక్షులు ఎన్ని వస్తున్నట్టు, అభిషేకం జరుగుతున్నట్టు, ఎన్ని రకాలంటే అన్ని రకాలు. కింద భక్తులు దండం పెట్టుకుంటున్నారు, పైనుంచి అభిషేకం లాగా పడుతుంది గంగాదేవి లాగా. అట్లా అన్ని రకాలు అనమాట. ఒకటే రకం కాదు, చాలా రకాలు. ఒకేది కంటిన్యూ అయితే కాలేదు. అట్లా ఎన్ని మోడల్స్ ఇచ్చారో చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే నూట ఇరవై రెండు అడుగుల విగ్రహం అంట. చుట్టుపక్కల ఎక్కడ లైటింగ్ అయితే లేదు, బ్యాక్గ్రౌండ్ మొత్తం బ్లాక్, అదొక్కటే బ్రైట్ కనపడుతుంది కదా, చాలా బాగుంది. చూసారా ఎమ్మటే ఎఫెక్ట్ అనేది మారిపోయింది. ఆ శివుడు అనేది మళ్ళీ చేంజ్ అయిపోయింది అనమాట, రూపం చేంజ్ అయిపోయింది శివుడిది. ఇప్పుడు ఉగ్ర ఉగ్ర రూపం లాగా.
అక్కడి నుంచి అరుస్తున్నారు.
మీరు అబ్జర్వ్ చేసినట్టయితే శివుడు మెడలో పాము చూసారా, ఎఫెక్ట్ పాము అయితే కదులుతున్నట్టు ఎఫెక్ట్ అయితే వస్తుందన్నమాట. మీరు క్లారిటీగా చూస్తే అర్థమవుతుంది ఎంత న్యాచురల్గా ఉంది అంటే అంత న్యాచురల్గా ఉంది. ఇంకా మేము కూడా లైవ్లోకి వచ్చి కొద్దిసేపు అయితే లైవ్ అయితే చూపించాం అనమాట. ఆ రోజు లైవ్ చూసిన వాళ్ళు అయితే కామెంట్స్ కూడా చేశారు బాగుందని చెప్పి. మిగతా వాళ్ళకైతే మా పె పెద్దలు ఉంటారు కదా, మా తాతయ్య వాళ్ళు, మా మామగారు, అలాంటి వాళ్ళకి అయితే వీడియో కాల్స్ అయితే చేసి చూపించామన్నమాట, వాళ్ళు కూడా చూస్తారని. ఎందుకంటే ఒక మొబైల్లో రికార్డ్ తీసుకుంటున్నాం, మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం కాబట్టి మిగతా చైతు కానీ మిగతా వాళ్ళు ఎవరైతే వీడియోస్ మీద పెద్ద దృష్టి అయితే పెట్టలేదన్నమాట. ఒక ఫోన్లో రికార్డ్ చేసుకుంటున్నాం కదా, అయ్యే షేర్ చేసుకోవచ్చు, క్లారిటీ కూడా బాగుంటుందని చెప్పి ఇంకా వేరే ఫోన్స్తో అయితే చేయలేదు. యాక్చువల్గా ఈ టూర్ మొత్తం మీద మేము ఒక్కళ్ళమే వీడియోలు తీసుకున్నాం, వాడు వీడియో తీసుకోలేదన్నమాట, మేమే షేరింగ్ చేసినాం. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నట్టే శివుడు చూసారా, గంగాభిషేకం జరుగుతుంది అనమాట అట్లా.
ఈ Coimbatore ఎవరు వచ్చినా మాత్రం కంపల్సరీ వన్ డే ఉండేటట్లయితే చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ లోపల లోకల్లో కూడా one two temples, main temples, చాలా పాపులర్ టెంపుల్స్ అయితే ఉన్నాయి. శివ టెంపుల్కి మీరు ఇక్కడికి వచ్చేలో మధ్యాహ్నం వన్ ఆ టైం కల్లా వచ్చేటట్టు చూసుకుంటే లంచ్ చేసేసి లోపల ప్రశాంతంగా తిరిగి ధ్యానం చేసుకొని మంచిగా లోపల కూర్చోటానికి టేబుల్స్ ఉన్నాయి, ఫుడ్ ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్, వాష్రూమ్స్ అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయి. పెద్దోళ్ళకైతే వీల్ చైర్ కానీ అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ప్రశాంతంగా చూసేసుకొని మళ్ళీ కొంచెంసేపు రెస్ట్ తీసుకొని ఇక్కడే లేజర్ షో చూసేది అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఎందుకంటే అంత అన్నిసార్లు అంటున్నాను, లోపల చాలా పీస్ఫుల్గా ఉంది. ఎంత పెద్ద ప్లేస్ అంటే అసలు మీరు చెప్తే నమ్మరు కానీ అసలు సుమారు ఏ వెయ్యి ఎకరాల్లో ఉంటుందో అన్నట్లయితే ఉంది నాకైతే. ఎంత పెద్ద ప్లేసు అసలుకి. బయట అందరూ Coimbatore అంటే శివుడి లింగమే కదా అనుకుంటారు, ఇంతకు మించి అయితే లోపల ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉంది. ఎంత క్లీన్నెస్, ఎంత నీట్, ఎంత నీట్గా ఉందో. కింద సూది బడ్డ ఎత్తుకోవచ్చు అనమాట, అంత నీట్గా ఉంది. మొత్తం లోపల ఫుడ్ కూడా చాలా బాగుందన్నమాట. నెమళ్ళు అయితే నెమళ్ళు తిరుగుతున్నాయి అనమాట, మనుషుల మధ్యలో నెమళ్ళు తిరుగుతున్నాయి. అంటే ఎంత ప్రశాంతంగా, ఎంత ఏమి లేకుండా ఎంత పీస్ఫుల్గా ఉందో లోపలైతే ఇంకా మీరే ఆలోచించుకోండి.
The sages and Devi Parvati had ever witnessed.
కానీ జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మొత్తం లైట్లు ఆఫ్ చేశారు కదా, జేబు దొంగలు, ఈ దొంగలు ఎక్కువ ఉండే ప్రాబ్లం అయితే ఉంటుంది. బ్యాగేజ్ ఏదో జాగ్రత్తగా చూసుకోవాలి.
Devi Parvati has seen Adiyogi.
కానీ ఇక్కడ మాత్రం ఈ ఉండే వాళ్ళకి, పనిచేసే వాళ్ళకైనా సరే, లోపల పనిచేసే వాళ్ళకి పది సంవత్సరాలు లైఫ్ స్పాన్ అయితే పెరుగుతుందన్నమాట. ఎందుకంటే అంత న్యాచురల్గా ఉంది, ఏ పొల్యూషన్ లేదు, ప్రశాంతంగా ఒక్కళ్ళు కూడా నోరు ఎత్తి మాట్లాడటానికి వీల్లేదు. అక్కడ ఎవరు మాట్లాడట్లేదు. సైలెన్స్ ప్లీజ్ అని చెప్పి బోర్డులు పట్టుకొని ప్రతి ఒక్కరికి దండం పెట్టి స్వాగతం పలుకుతున్నారు. సార్ దండం పెట్టి లైన్ కదలండి అని చెప్తున్నారు. ఎంత పద్ధతిగా ఉందంటే అంత పద్ధతిగా ఉందన్నమాట లోపల. ఎంత బాగా నచ్చిందో నాకైతే లోపల ప్లేస్, లోపల పద్ధతులు అయితే చాలా బాగున్నాయి. అందరూ ఇంత ఫ్యాన్స్ అయ్యేది ఎందుకో మరి అనుకున్నా కానీ ఇంత ఫ్యాన్స్ ఇదే అనమాట. లోపల ఎంత పీస్ఫుల్గా ఉందో, ఎంత రెస్పెక్ట్ ఇచ్చి నమస్కారం పెట్టి, చిన్నోళ్ళని లేదు పెద్దోళ్ళని లేదు, నమస్కారం పెట్టి స్వాగతిస్తున్నారు టెంపుల్ లోపలికి కూడా.
ఈశ్వరుడు
అర్ధేశ్వరుడు, అర్ధనారీశ్వరుడు.
ఓపెన్ చేయి చెప్పు ఒకసారి.
చెప్పు నువ్వు, నాకు పలకరు అట్లా.
ఇప్పుడు చూసారు, మీరు చూస్తున్నట్టయితే శివుడు అర్ధనారీశ్వరుడు, ఒక పక్క పార్వతీదేవి, ఒక పక్క శివుడు అనమాట.
ఏ ఫోన్ కొట్టకూడదు,
యాక్చువల్గా వీళ్ళు శివరాత్రికి కైలాసం సెటప్ అయితే వేస్తున్నారన్నమాట. దానివల్ల ఈ మంచు పర్వతాల్లాగా ఎదరంగ కార్డ్బోర్డ్ షీట్స్తో అయితే సెట్ చేశారు. దానివల్ల ఎదరంగ నుంచి అయితే కొంచెం వ్యూ అయితే మంచిగా లేదు. అందరూ అదే అనుకుంటున్నారు ఆ ఎడ్డొస్తున్నాయి అని. కాకపోతే మరి మెయిన్ అకేషన్ కదా, ఇయర్లీ వన్స్ వస్తుంది శివరాత్రి, దానికోసం అని చెప్పి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఆ రోజు వస్తే ఇంక అసలు మన దర్శనం కూడా దొరకదు, చోటు కూడా దొరకదేమో నించోడానికి. ఇప్పుడే అసలు ఎంతమంది ఉన్నారు ఈ చీకట్లో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము లోపలికి వెళ్ళి బయటికి వచ్చి ఒక ఫైవ్ మినిట్స్ ప్లేస్ చూసుకొని సిట్ అయ్యేలోపు ఇదైతే స్టార్ట్ అయిపోయింది అనమాట.
నమ శివాయ.
నీది బాగా వస్తుంది పిల్ల,
తీ, ఏం కాదు, లైవ్గా ఇది. అది అప్లోడ్కి, ఇది లైవ్కి.
మొత్తం ఇదే పెడుతున్నా. ఇంకా వీడియో కొంచెం షార్ట్ ఒకటి తీసే అంతే.
మంచిగా, ఏం కాదు.
ఇక్కడైతే దీపారాధన అయితే చేస్తున్నారు, అక్కడ కనిపిస్తున్నారు కదా. నాకు తెలిసి కెమెరాలో మంచిగా కనిపెడుతున్నారు మాకన్నా. అక్కడ జనాలు ఏదో ఒంగోని పోయి దండాలు పెడుతున్నారు కదా, అక్కడైతే లైటింగ్ లాగే ఉంది కానీ జనాలు అయితే కనపడుతున్నారు. ఎక్కడ? కింద, ఇక్కడ ఎదురుగా.
అయిపోయింది.
షో అయితే అయిపోయింది, ఎటోటే వెళ్ళిపోతున్నారు. మేము కూడా వెళ్ళిపోతున్నాం, ఎందుకంటే పార్కింగ్ వచ్చేలోపు చాలాసేపు పడుతుంది అంట. జనాలు అయితే ఒక పదివేల మంది చూసారా, జనాలే మొత్తం చూసారా, పదివేల మంది ఉంటారేమో. యో ఇంకా పదివేలకి ఎక్కువ మంది ఉంటారు. లోపలైతే దేవుళ్ళు ఫోటోలు కనపట్ల న్యాచురల్గా మీకు రేపు అప్లోడ్ డౌన్లోడ్ చేసి అప్లోడ్ చేస్తా. సేమ్ దేవతలు. జనాలు అయితే ఇరవై ఐదు వేల మంది నుంచి ముప్పై వేల మంది ఉంటారంట. మా డ్రైవర్ అయితే అందుకే తొందర రండి అన్న, మీరు ఐదు నిమిషాలు ముందేనే వచ్చేయండి, లేదా గంట రెండు గంటల సేపు దీంట్లో ఆగిపోవాల్సి వస్తుంది డ్రైవ్ మనకని చెప్పిండు. అందుకే ఇంకా ఐదు నిమిషాలు ఆగిపో, లైట్ ఆగిపోయింది లేదా చదువుకొని వచ్చేసిన బయటికి.
తీద్దాం అన్నయ్య గారు, ఇది కూడా ఇటు అంటే చూడు వెళ్ళేటప్పుడు ఇటు అబ్బాయి లేదా.
స్కూల్
Nine seater, nine ten plus one
bus ఇటే సిట్టింగ్ చూడు బావా, ఎంతమంది మూడు మూడు తొమ్మిది పది sitting bus, ten sitting auto.
ten plus one.
ఇంకా దర్శించుకొని ముందైతే తినటానికి హోటల్కి వెళ్ళాము. ఇక్కడ అంబియన్స్ కానీ ఫుడ్ కానీ అసలు సూపర్ ఉంది. స్వీట్స్లో కూడా ఒక వంద రకాల పైన ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ నేను ఇప్పుడు చూపించే ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది. కానీ ఫుడ్ మాత్రం ఒక రూపాయి ఎక్కువైనా కూడా మేము తీసుకున్న ప్రతి ఐటెం సూపర్గా ఉంది. ఒక్క దోశకి నాలుగు రకాలు ఇచ్చారు, మూడు చట్నీస్ అండ్ ఒక సాంబారు. దోశ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఒక్కటి తింటే కడుపు నిండిపోయిద్ది. రెస్టారెంట్ నేమ్ అయితే ఏ టు బి. ఇంకా ఇవాళకి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు బాయ్ బాయ్. అలానే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.